నమస్తే అండి, జై వారాహి. Welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన తాంత్రిక పద్ధతిని చూడబోతున్నామండి. ఎందువల్లంటే చాలామంది కూడా అక్క అప్పుల బాధల నుంచి తీరడానికి ఇంకేదైనా పరిహారం ఉంటే చెప్పండి అక్క, ఈ పరిహారం చేశాను అని నాకు జరిగింది అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలా ఇంకా కూడా ఒకరికి ఇద్దరికి జరగని వాళ్ళు మనకి ఇంకా కూడా కమెంట్ చేస్తున్నారండి, అక్క ఇంకేదైనా పరిహారం ఉంటే చెప్పండి అక్క, అప్పుల బాధల్లో చాలా ఇబ్బంది పడుతున్నాము, మా హస్బెండ్ అస్సలు మామూలు మనిషిగా లేడు, మాతో ముందులాగా మాట్లాడడం లేదు, వడ్డీలు కట్టుకోలేకపోతున్నాము అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ చిన్న తాంత్రిక పద్ధతిని చేసి చూడండి. నిజంగా మూడే మూడు రోజుల్లో అండి మీరు నిజంగా ఏదైనా బంగారం విడిపించుకోవాలని అనుకున్నా, ఏదైనా భూములు కొనుక్కోవాలన్నా, ఒక కారు ఏదైనా కొనుక్కోవాలని ఆశ అనేది ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అలాంటివన్నీ కూడా మనం తీర్చుకోవాలి అని అంటే కనుక ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకి ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయండి. ఇంకా కూడా మనకి ఈరోజు 29వ తారీఖు, మనకి ఇంకా ఎన్నో రోజులు లేదు, మూడే మూడు రోజులు ఉందండి. ఖచ్చితంగా 3 రోజులు, ఈ 3 రోజులు నేను చెప్పబోయే ఈ తాంత్రిక పద్ధతిని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా అప్పుల్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి, వడ్డీలు కట్టుకోలేక. నిజంగా అప్పు లేకుండా ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి. చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయికి తగినట్టుగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక అప్పు చేస్తూనే ఉన్నారు. అలాంటి అప్పు తీర్చుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే చేతిలో డబ్బు ఉంటుంది కానీ ఏదో ఒక మళ్ళీ అవసరం రావడం వల్ల ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం, కానీ అస్సలు కట్టలేకపోతూ ఉంటాం. వడ్డీ వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వలేకపోతూ ఉంటాం. అనవసరమైన ఖర్చులు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. అందువల్ల అలాంటి కష్టాల నుంచి తప్పించుకోవాలి అని అంటే ముఖ్యంగా అండి ఇప్పుడు ఉన్న బంగారం రేట్ అనేది చాలా పెరిగిపోయింది. అక్క నా బంగారాన్ని ఏలం వేసేసారక్క, ఏలంలో పోతుందేమో అని భయంగా ఉంది, డబ్బు అనేది చేతిలో ఉంటే నా బంగారం విడిపించుకుంటానక్క, నా దగ్గర పెద్దగా ఎక్కువగా బంగారం కూడా లేదు, నా బంగారం నాకు దక్కితే చాలు, ఏదో ఒక దారి చూపించండి అని అడిగే వాళ్ళందరూ కూడా అండి, నవరాత్రుల్లో మీరు ఎన్నో రకాలుగా అమ్మవారికి పూజ చేస్తారు దుర్గాదేవికి. అలాంటి రోజులలో అంటే రేపటి నుంచి చేయండి ఫ్రెండ్స్. 30, 1, 2, 3 రోజులు మాత్రమే మనకి టైం ఉందండి నవరాత్రులకి. ఈ నవరాత్రుల సమయంలో కనుక ఇలాంటి చిన్న పరిహారం అంటే చేస్తే చాలా వరకు కూడా అప్పులన్నీ కూడా తీరిపోయి మన ఆశపడిన ఏదైనా ఒక కొంచెమన్న భూమి మనకి సొంతంగా, మనకి ఒక సొంత ఇల్లు ఉంది, ఒక గుడిసె కట్టుకొని అయినా సరే హ్యాపీగా ఉండగలుగుతాము, అద్దిళ్లల్లో ఉండలేకపోతున్నాము అన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అయ్యో ఫ్యామిలీ పెద్దదైపోయిందే, మన అన్నిటికీ ఎక్కడికైనా వెళ్ళాలంటే బాధగా ఉంది అని చెప్పి చిన్న కారు కొనుక్కోవాలని ఆశ అనేది ఉంటుంది. అలాంటి విషయాలన్నీ కూడా జరగాలి అని అంటే కనుక ఈరోజు మనం చూడబోయేది ఏంటి అని అంటే శక్తివంతమైన pachha కర్పూరంతో పరిహారం అండి. pachha కర్పూరము పరిహారం అనేది ఎంతవరకు కూడా మీరందరూ చేసి ఉంటారనేది నాకు తెలీదు, కానీ ఇంతకుముందు కూడా మన వీడియోలో చెప్పాము. pachha కర్పూరం అంటేనే మనకు తెలుసండి, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి అంటే అమ్మవారి స్వరూపం అండి pachha కర్పూరం. అందువల్ల pachha కర్పూరంతో పరిహారం అండి రేపటి నుంచి మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేయాలి అని అంటే ఒక 2 తమలపాకులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ 2 తమలపాకులు కూడా నిజంగా తమలపాకులు అంటేనే తమలపాకులు కానీ pachha కర్పూరం కానీ దేనికి గుర్తండి? శుభానికి గుర్తు. అందువల్ల ఏ విషయం చేసినా కూడా తమలపాకులతో మనం మొదలు పెడుతూ ఉంటాం. ఒక మంచి శుభకార్యం ఇంట్లో జరగాలి, ఒక నిశ్చయ తాంబూలం తీసుకుంటున్నాం అని అంటే అందుకోసం తమలపాకులు కావాలి. గుడికి వెళ్ళాలి అని అంటే మనం కొబ్బరికాయ, తాంబూలము, అరటిపళ్ళు తీసుకువెళుతూ ఉంటాం. ఎవరికైనా ముత్తైదువులకి ఇవ్వాలి అని అంటే మనకి తమలపాకులు కావాలి. అలాంటి నిజంగా అమ్మవారి స్వరూపం అండి తమలపాకులు కూడా. అందువల్ల తమలపాకులు ప్లస్ pachha కర్పూరము ఈ రెండిటితో మీరు ఈ నవరాత్రులు 3 రోజులు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్, చాలా పెద్ద మంచి రిజల్ట్ కనిపిస్తుందండి మీకు. ఏంటి అని అంటే అండి, 2 తమలపాకులు తీసుకోండి. మీరు కాడంతా కూడా ఏం తీయాల్సిన అవసరం లేదు. 2 తమలపాకులు తీసుకొని అందులో కొంచెం pachha కర్పూరాన్ని వేసి పసుపు దారంతో ముడేసేసి అంటే పొట్లంలాగా కట్టేసేయండి. 2 తమలపాకుల్లో కొంచెం pachha కర్పూరాన్ని వేసి కొంచెం పొట్లంలాగా కట్టేసి పసుపు దారం ఉంటుంది కదా, అంటే మీ దగ్గర మామూలుగా తెల్ల దారం ఉన్నా కూడా దానికి పసుపు రాసేసి ఆ దారానికి చక్కగా పసుపు దారంలాగా చేసేసి ఈ పొట్లాన్ని ముడి వేసేసేయండి పసుపు దారంతో. అలా కట్టిన ఆ తమలపాకుల ముడిని మీరు ఏం చేస్తారు అని అంటే మీ బీరువాలో పెట్టండి. మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీ పూజ గదిలో కానీ, పూజ గదిలో పెట్టండి. మీరు 2 విధాలుగా 2 అయినా చేసుకోవచ్చు. అంటే రెండు రెండు తమలపాకులు తీసుకొని కొంచెం pachha కర్పూరాన్ని ఒక తమలపాకులో, ఇంకొక pachha కర్పూరాన్ని ఇంకొక తమలపాకులో వేసి రెండు రెండుగా మీరు సెట్ చేసుకున్నా కూడా రెడీ చేసి పెట్టుకొని ఒకటి పూజ గదిలోను ఒకటి మీ బీరువాలోను పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఎంత అమోఘమైన రిజల్ట్ కనిపిస్తుంది అని అంటే మనం మాటలతో చెప్పలేమండి. ఈ pachha కర్పూరం ఎవరిళ్లలో అయితే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. అందువల్ల అది కూడా మనం తమలపాకుతో చేస్తున్నాం కాబట్టి చాలా విశేషమండి. తమలపాకుపై దీపారాధన వెలిగించినప్పుడు కూడా మనకి ఇలాంటి రిజల్ట్ అనేది వచ్చిందండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్క నేను ఇలా చేశాను, నా కోరిక తీరింది అని. అలాగే మీరు ఈ 3 రోజులు కూడా అండి మీరు ఏం చేస్తారు అని అంటే ఒక్కొక్క రోజు రేపు మీరు స్టార్ట్ చేశారనుకోండి, రేపు సాయంత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు చేయాలి అని అంటే కనుక రేపు సాయంత్రం 8 గంటల నుంచి 9 గంటల సమయంలో ఇలా 2 తమలపాకులు కొంచెం కర్పూరం వేసి పసుపు తాడుతో ముడి వేసేసి మీరు పూజ గదిలో కొంచెం పెట్టండి. తర్వాత రోజు రెడీ చేసుకొని మీరు బీరువాలో ఒక చోట పెట్టండి. ఆ తర్వాత మూడవ రోజు ఏం చేస్తారు అని అంటే మీకు ఏదైనా బిజినెస్ చేసే పరంగా బిజినెస్ చేసే విధానం అనేది ఏదైనా ఉంటే కనుక అక్కడైనా సరే, అంటే లాకర్ గల్లా పెట్టి ఉంటుంది కదా, ఆ గల్లా పెట్టెలో కానీ, లేదంటే కనుక మీరు మనీ ఎక్కువ ఎక్కడైతే మీ పర్సు కానీ హస్బెండ్ పర్సు కానీ ఏదైనా ఉంటే కనుక అక్కడ ఈ 3 రోజులు కూడా ఈ సమయంలో 8 గంటల నుంచి 9 గంటల సమయంలో 3 రోజులు కూడా చేయాలి. 3 సార్లు తమలపాకులు తీసుకొని కొంచెం pachha కర్పూరాన్ని వేసి ఇలా మూటలాగా కట్టేసి ఈ 3 చోట్ల పెట్టండి. ఇంకా అదే సమయంలో తమలపాకులు కట్టి మీరు బీరువాలో పూజ గదిలో పెట్టిన తర్వాత మీరు దీపారాధన ఎలాగో చేస్తారు. సాయంత్రం పూట అమ్మవారి దగ్గర దీపారాధన చేస్తారు. చేసిన తర్వాత pachha కర్పూరంతో హారతిని మీరు హాల్లో ఉండి ఒక ప్రమిదలో pachha కర్పూరాన్ని తీసుకొని వెలిగిస్తూ హారతి ఇస్తూ ఉంటారు కదా, హారతిలో కొంచెం ఒక 2 చుక్కలు నెయ్యి వేయండి. ఆవు నెయ్యిని 2 చుక్కలు దాంట్లో కర్పూరంలో వేయండి ఫ్రెండ్స్. 3 రోజులు కూడా ఇలా అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇంకా ఇలా చేసిన తర్వాత మాకు ఇంకా కూడా అప్పులు తీరలేదు, మాకు ఆర్థిక ఇబ్బందులు తగ్గలేదు అని అన్నవాళ్ళు ఎవ్వరూ ఉండనే ఉండరండి. అమ్మవారు మీ వశం అయిపోతారండి. అసలు మీరంటే ఇంక వదిలి వెళ్ళరనమాట. ఎక్కడైతే pachha కర్పూరం ఎక్కడ చూసినా కూడా మంచి స్మెల్ వస్తుంది. pachha కర్పూరం స్మెల్ అనేది మన ఇంట్లో ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. కర్పూర హారతి ఇస్తే చాలండి, అమ్మవారు ఎక్కడున్నా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అందువల్ల ఈ 3 రోజులు కూడా ఇలా చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీ కోరిక ఏదైతే ఉందో అది తీరడానికి మంచి అవకాశం అండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.